Hi అండి, welcome back to Just Chill and welcome back to one more vlog. So నేను ఆల్రెడీ చెప్పాను కదా, నేను రొట్టెల పండగకి వెళ్ళానని చెప్పేసి. So here where I went అనమాట. And what I did I will I will explain you clearly in this video. And నేను వచ్చేసి నెల్లూరుకి వెళ్తున్నానండి. సో మేము ఎవ్రీ ఇయర్ ఫోర్ దర్గాస్ తిరుగుతాం అనమాట రొట్టెల పండగకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా. అండ్ నేను ఆల్మోస్ట్ లైక్ ఇది ఫోర్త్ ఇయర్ అనమాట. లైక్ త్రీ ఇయర్స్ నుంచి వెళ్ళలేదు, ఇది fourth year. So after my marriage this is the first time that I have been going అనమాట. So you can see here Nellore మొత్తం రొట్టెల పండగ నిండిపోయిందండి. అంటే like everywhere it is like రొట్టెల పండగకి స్వాగతం ఇలా పోస్టర్స్ కానీ, and the persons like traffic అయితే హ్యూజ్ ఉందండి. చాలామంది వస్తారు across like all over Andhra, Telangana, Tamil Nadu ప్రతి చోట నుంచి వస్తారనమాట జనాలందరూ. And like it will be like very rush. So మేము చిన్నగా మా పేరెంట్స్ అయితే ఆంధ్ర నుంచి వచ్చారు, మేము తమిళనాడు నుంచి వెళ్ళామన్నమాట. So we just had a point in Nellore and we went for first మేము ఎప్పుడు రొట్టెలు తీసుకోవడానికి వెళ్తాం. So we directly went over there. And మేము రొట్టెల పండగకి అయితే ఫస్ట్ రొట్టెలకి కొన్ని బేసిక్స్ ఉంటాయి. మేమై మేమైతే రొట్టెలు మేము మా ఇంట్లోనే చేసుకుంటాము. ఫ్రెష్ ఆట తీసుకుని అండ్ మనం మేము రొట్టెలు చేసేటప్పుడు అసలు మాట్లాడకూడదు అనమాట. మాట్లాడుకోకుండా రొట్టెలు ప మొత్తం ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ the process వచ్చేసి ఫస్ట్ మనం లోపలికి వెళ్ళి మనం ప్రతి ఒక్కరిని అడగాలన్నమాట. సో అక్కడ పోస్టర్స్ ఉంటాయి, మీకు ఉద్యోగం రొట్టె, ఇల్లు రొట్టె ఇలా అని చెప్పేసి. బట్ పర్సన్స్ అంటే జనాలు అక్కడ మాత్రమే ఉండరు కదా. So they will go around అనమాట. మనం కూడా అరౌండ్ వెళ్ళి అడుగుతూ ఉండాలి. సో ఇక్కడైతే ప్రాసెస్ ఇప్పుడు మేము ఇక్కడ ఉద్యోగం రొట్టె విదేశీ రొట్టె ఇచ్చి ఉద్యోగం రొట్టె తీసుకుంటున్నాం. సో ఫస్ట్ మేము అలా నీళ్ళు చల్లుకొని వాళ్ళు ఇవ్వాల్సిన రొట్టె మనకి ఇచ్చేస్తే మనం ఇవ్వాల్సిన రొట్టె వాళ్ళకి ఇవ్వాలి. సో ప్రతిసారి టూ టూ రొట్టెలు పెట్టి దాంట్లో కొంచెం బెల్లం పెట్టేసి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. అండ్ ఫస్ట్ టైం వాళ్ళకైతే చాలా రేర్గా దొరికిద్దండి రొట్టెలు అయితే. ఎందుకంటే మీరు లేకపోతే ఎవరైనా అడగచ్చు అనమాట, కొంచెం మాకు రొట్టె ఇవ్వండి మేము ఫస్ట్ టైం వస్తున్నామని. So mostly they will give or else you just need an another chance అనమాట. But once if you take that rotis next year మీరు ఖచ్చితంగా వచ్చి అది వదలాలి. ఇక్కడ చాలా టైప్ ఆఫ్ రోటీస్ ఉంటాయండి. అంటే లైక్ రొట్టెలు ఉంటాయి, చదువు రొట్టె అని, ఇల్లు రొట్టె, ఆరోగ్యం రొట్టె, వ్యాపారం రొట్టె, ప్రతిదీ అనమాట. సో అవి అలా మనం చూసి తీసుకుంటూ అడిగి తీసుకోవాలి. సో అలా మొత్తం మేము తిరిగేసి ఇక్కడ ఫైనల్గా దర్గా దగ్గరకు వచ్చామన్నమాట. దర్గా దగ్గర అయితే అసలు చూడండి ఎంత రష్ అంటే ఆ దర్గాల చుట్టూ లైన్స్ పెట్టి మరి ఇంకా ఎక్కడో వరకు పెట్టారు అసలు. అది మొత్తం మనకి విఐపి దర్శనం అయితే చాలా రేర్గా దొరుకుతాయి. ఓన్లీ ముజావాస్ ఎవరైతే ఉంటారో మనకి దర్గాలో వాళ్ళకి మాత్రమే దొరుకుతాయి అన్నమాట. బట్ ఎంత అలసట పోయినా కూడా ఈ అసలు ఆ దర్గా లోపలికి వెళ్ళి మనం దేవుని చూడగానే ఎంత ప్రశాంతంగా ఉండిద్దో అండి. లైక్ ఇక్కడ మనకైతే ఇక్కడ మొత్తం ఓపెన్ టాప్. సో ఇలా మనకి హస్తాలు ఉంటాయి అన్నమాట, ఫోర్ సైడ్స్ ఉంటాయి. అలా మనం రౌండ్ చుట్టూ వెళ్ళాలి.
ఆ ఫోర్ సైడ్స్ కూడా మనకి హస్తాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళి మనం దర్శనం చేసుకోవాలన్నమాట. But trust me, like it is very peaceful after seeing all this. ఆ వెయిట్ అయితే చాలా లైక్ వర్త్ it అనమాట మనకి ఆ దేవుణ్ణి చూసిన తర్వాత. అండ్ లేటర్ ఆఫ్టర్ this మనం జస్ట్ అలా దర్శించేసుకొని బయటికి వచ్చేసి అండ్ మనకు వచ్చేసి ఆహ్, చాలా దగ్గరగా అంటే మనకి త్రీ ఉంటాయి దర్గాస్. ఇది ఫస్ట్ దర్గా. సెకండ్ దర్గా వచ్చేసి మనకి లాల్ దర్గా అని ఉండిద్దనమాట. సో, మనం అక్కడికెళ్ళిపోవాలి. అక్కడికెళ్ళి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పొద్దున్న అయితే అసలు ఎండ ఎంత దారుణంగా ఉండిద్దో, బట్ నైట్ చాలామంది స్టే చేస్తారు. నైట్ వచ్చేసి అంతే చల్లగా, అంతే కూల్‌నెస్‌గా ఉండిద్ది ఈ దర్గాలో. So, and you can see many ఆహ్, videos అనమాట. దాని ప్రత్యేకతలు అన్నీ. So, I can't explain you each and everything. But you can just search in YouTube or Google, you will get the details about the dargahs. So, and this is how the god looks like in dargahs అనమాట. అండ్ ఫ్రమ్ here onwards మేము ఇంకా చిన్నగా బయటకు వచ్చేసి మళ్ళీ ఇంకొకసారి హోటల్ దగ్గరికి వెళ్దాము అని చెప్పేసి అనుకోని అక్కడ నుంచి మేము సెకండ్ దర్గా అంటే లైక్ మేము చెప్పాను కదా ఆల్రెడీ ఫోర్ దర్గాస్ తిరుగు తిరుగుతాం. సో, ఫస్ట్ దర్గా వచ్చేసి నెల్లూరు, సెకండ్ దర్గా వచ్చేసి కస్మూర్ అనమాట. So, this is how the Kasmur looks like. ఇక్కడ కూడా ఫ్లోటింగ్ అయితే చాలా మంది ఉన్నారు. అంటే చాలా అంటే చాలా మంది. అండ్ మనకు ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్క దర్గా నెల్లూరు దగ్గర ఉండదు కానీ ప్రతి ఒక్క దర్గా దగ్గర మనము వుజూ చేసుకోవచ్చు ముస్లిమ్స్. సో, కస్మూర్‌కెళ్ళిపోయి ఇదైతే లైక్ షాపింగ్ ఫ్రీక్ అని చెప్పుకోవచ్చు అనమాట కిడ్స్‌కి. మేము కిడ్స్‌గా ఉన్నప్పుడు నెల్లూరుకి వెళ్తున్నామంటే షాపింగ్ కోసమే. మేము ఇష్టమైన ఆహ్, వ వంట సామాగ్రి అవి మొత్తం కొనుక్కుంటాం చిన్న చిన్నవి అని చెప్పేసి దానికోసం వెళ్తున్నాం అని చెప్పేసి చాలా ఎగ్జైట్ అయ్యేవాళ్ళం అనమాట చిన్నప్పుడు. ఇక్కడ బ్యాంగిల్స్ అని, స్కార్ఫ్స్ అని, కొన్ని కొంతమందికి బురకాలని అన్నీ దొరుకుతాయండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. అండ్ ఇక్కడ నుంచి మేము చిన్నగా లైన్ దీనికైతే అసలు మరీ దారుణంగా ఉండిద్దండి. ఆహ్, లోపల అసలు కొట్టుకున్న ప్రతి ఒక్క చోట కూడా మనకి రూఫ్ టాప్ లాగా ఉండిద్దనమాట. Ex except in like Rahmatabad దాని దగ్గర. నెల్లూరు కస్మూర్‌లో అయితే ఖచ్చితంగా అసలు పైన ఏం ఉండదు మనకి. జస్ట్ దర్గా ఒక్కటి మధ్యలో ఉండిద్ది. చుట్టూ గోడలు ఉంటాయన్నమాట. సో, దీన్ని గలాఫ్ అంటాం మేము ఉర్దూలో. అండ్ ఈ క్లాత్ దేవుడి పైన ఏస్తారనమాట. So, whenever if you have like మీరేమైనా అనుకోని కోరిక అది తీరిందంటే ఇలా తీసుకొస్తారు. సో, బట్ దీన్ని పట్టుకోవడం అంటే చాలా అదృష్టం ఉండాలి అని చెప్పేసి అంటారనమాట. సో, కొంతమంది అలా అనుకుంటారు. And finally we just went what we want to do and we did all that. మేము కొన్ని పూలేస్తాము. అక్కడ వాళ్ళని అడిగితే మనకు కొంచెం పూలు అని కొంచెం గంధం అది ఇస్తారు దేవుడి మీద పెట్టింది. ఇంకా అది తీసేసుకొని మనం ఇంకా బ్యాక్ రిటర్న్ అవ్వచ్చనమాట. సో, బట్ ఎవ్రీ టైమ్ మేము ఎ ఎప్పుడు వెళ్ళినా కూడా నెల్లూరు కస్మూర్ వెళ్ళిపోయి కస్మూర్‌లో అయినా స్టే చేస్తాము.
లేదంటే రహమతాబాద్ అని చెప్పేసి ఇంకొక దర్గా ఉండిద్ది. అంటే ఏఎస్‌పేట సంగం దగ్గర. అక్కడైనా స్టే చేస్తామనమాట. But this time we didn't stayed anywhere because we have tight schedules అనమాట. And while we are going to from Kasmur to Rahmatabad, అస్సలు నేచర్ అండి. ఎంత అంటే అసలు ఎప్పుడు నేచర్ అనేదే ఒక బ్యూటిఫుల్ అనమాట. But every time it will give that new experiences అనమాట. ఇక్ ఒక సైడ్ చూస్తే కొంచెం డల్‌గా, ఒక సైడ్ నుంచి బ్రైట్‌గా, అండ్ ఇంకో సైడ్ ఏమో నైట్ అయినట్టు, ఇంకొకసారేమో కొంచెం ఆహ్, ఆఫ్టర్‌నూన్ టైప్ అయినట్టు డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్‌లో కనిపిస్తున్నాయండి. మీ ఇక్కడ మీకు కరెక్ట్‌గా అంత క్లియర్‌గా తెలియకపోవచ్చు. బట్ ఎక్స్‌పీరియన్స్ అయిన మాకైతే it was like very peaceful. And after a long drive మాకు అరౌండ్ లైక్ ఒక one and half hour to two hours అలా పట్టింది. మేము రహమతాబాద్‌కెళ్ళిపోయాము ఇంకా. రహమతాబాద్‌లో వచ్చేసి మేము స్టే చేద్దామని అనుకున్నాము. బట్ when sorry ఇది దీని గురించి చెప్పాలి. సో, నేను చెప్పాను కదా! సంగం అని చెప్పేసి. సంగం ఇది బ్రిడ్జ్ అనమాట. కొత్త బ్రిడ్జ్ కట్టారు. ఇంతకుముందు పాత బ్రిడ్జ్ ఉండేది. అది బ్రిడ్జ్ అని కూడా అనకూడదు. ఒక రోడ్ అనమాట. సో, అక్కడ మనం లాస్ట్‌లో చూస్తే అక్కడ ఆ సైడ్ వాటర్, ఈ సైడ్ వాటర్, మధ్యలో రోడ్డేసి ఉంటారు. ఆ రోడ్‌లో మేము చిన్నప్పుడు ఎన్ని క్యూట్ మెమోరీసో అండి మాకు. మ అక్కడ వాటర్ కొంచెం హ లెవెలొచ్చేసి అక్కడ బియ్యం అది బస్తాలేసి పెట్టారనమాట. శాండ్ బస్తాలు వాటర్ రాకుండా ఆగ్ కొంచెం ఆపడానికి. బట్ కానీ ఆ వాటర్ ఫ్లో అవుతుంటే మేము మధ్యలోంచి అలా వెళ్తే సైడ్ వాటర్ లేసి వర్షంలా పడినట్టు అని చెప్పేసి మేము నడిచి వెళ్ళేవాళ్ళం అక్కడ. ఎంత బావుండేదో. బట్ ఫైనల్లీ ఇక్కడ కొత్త బ్రిడ్జ్ కట్టి ఓపెన్ చేశారు. సో, దీ ఈ బ్రిడ్జ్ పేరొచ్చేసి సంగం బ్రిడ్జ్ అనమాట. అండ్ ఇది around like one point five kilometers ఉందండి. It was like very ఎందుకు కామ్, చాలా కామ్‌గా ఉంది. So, we just ah, went out and we just like enjoying that things everywhere. ఇక్కడ చాలా తక్కువ తిరుగుతూ ఉంటారు కాబట్టి so, you can see the details of everything అనమాట. And yeah! Coming back to like Rahmatabad Dargah. మేము అక్కడికెళ్ళిపోయేసరికి మాకు అరౌండ్ లైక్ ఎయిట్, ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. సో, మేము వెంటనే దర్శనానికెళ్ళిపోయాము. ఎందుకంటే మనకి పది కల్లా మనకి దర్గా మూసేస్తారు. And the thing is like మా అదృష్టం ఎంత బావుందంటే, అక్కడ కూడా మేమెళ్ళి వుజూకు కూర్చుందాము అని అనుకున్నప్పుడు కరెక్ట్‌గా మాకు నమాజ్ టైమ్ అయింది. సో, నమాజ్ టైమ్‌లో వచ్చేసి everyone is doing namaz. So, మాకు అది పీస్‌ఫుల్ మూమెంట్ అక్కడ. ఎంత బావుండిద్దంటే అంత బావుండిద్ది. సో, ఇక్కడ రహమతాబాద్‌లో అయితే ఫస్ట్ ఎవరైనా ఏం చేస్తారంటే, ఏ నైట్ వచ్చేసి అక్కడ స్టే చేయడానికి మోస్ట్‌లీ చూస్తారు. But we don't have chance కాబట్టి మేము డైరెక్ట్‌గా వెళ్ళిపోయామనమాట. అండ్ ఈ సైడ్ నుంచి అందరు నమాజులు చదువుకుంటున్నారు. మేము కూడా ఎళ్లి ఇంకా మా నమాజెస్ ఫినిష్ చేసేసుకొని అటు నుంచి చిన్నగా దర్గాకి వెళ్ళిపోయాము. సో, ఇక్కడ ఫస్ట్ మేము ఇక్కడికి వచ్చి దండం పెట్టేసుకొని దాని తర్వాత లైన్ ఉండిద్ది. మళ్ళీ ఆ లైన్లోకి మనం ఆహ్, వెళ్ళిపోవాలి. బట్ ఇక్కడ మనకి ఏంటంటే ప్రతి ఒక్క దర్గాలో కూడా మగవాళ్ళని మాత్రమే లోపలికి పంపిస్తారు. సో, మా హస్బెండ్, మా డ్యాడీ అండ్ మాతో పాటు వచ్చిన అంకుల్ వాళ్ళు లోపలికి వెళ్ళారు. So, they just took some glimpses అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి టు బి ఫ్రాంక్ చాలామంది దయ్యాలు పట్టిన వాళ్ళు ఉంటారండి. అసలు వాళ్ళు త్రీ మంత్స్, సిక్స్ మంత్స్, కొంతమంది ఇయర్స్‌గా ఉంటారు. కొంతమంది త్రీ డేస్ అలా ఉండి మొత్తం చెక్ చే మొత్తం క్లియర్ అయిన తర్వాత వెళ్తారనమాట. అండ్ ఆఫ్టర్ లాంగ్ డే మేము ఫుడ్‌కి ఆగాము. Every time we had food, but I think this was like very good అనమాట. లైక్ ఆహ్, రహమతాబాద్ దగ్గర కొంచెం బయటకొచ్చిన తర్వాత ఉండిద్ది ఈ హోటల్ వచ్చేసి. సో, నాకు ఐడియా కూడా లేదు ఆ హోటల్ నేమ్. బట్ ఇది చాలా నీట్‌గా ఉందండి. అసలు నాకు ఆహ్, అదే నాకు బా నచ్చింది. ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్ళినా కూడా మాకు అంతగా ఏం బా ఫుడ్ అనేది కరెక్ట్‌గా దొరకదనమాట. So, finally this are my parents over and uncle వాళ్ళు మేము వచ్చిన వాళ్ళు. ఇక్కడైతే ఇది బావుంది. అందుకని కొంచెం లైట్‌గా వీడియో తీసుకున్నాననమాట. This is not promoting అండి. ఇది జస్ట్ నాకు నచ్చి నేను తీసుకున్నాను. అండ్ మేము ఎర్లీ మార్నింగ్ త్రీకి వెళ్ళాము. ఏనాడు దర్గా అది బోర్డర్ అనమాట. శ్రీహరికోట దగ్గర ఉండిద్ది. తమిళనాడు, ఆంధ్ర బోర్డర్ దగ్గర. మేము ఇంకా ఫ- నే- పడుకొని సె సిక్స్కి సెవెన్కి లేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడ వచ్చేసి ఈ దర్గాకి వచ్చాం. సో, ఈ దర్గాకి అయితే నాకు తెలిసి మీరు మేములో చాలామందికి తెలిసి ఉండేది ఏనాడు దర్గా అని. ఎవ్రీ అమావాస్యకు ఒకసారి దర్గా కదిలిద్ది. ఇంతకుముందు పెరిగేదనమాట. కాళ్ళ దగ్గర ఇది ఒక సమాధి, ఇది ఒక బాబా సమాధి. సో, ఆ కాళ్ళు పెరుగుతుంటే ఈ లోకం సరిపోదని చెప్పేసి కాళ్ళ దగ్గర చెట్టును నాటారు. చెట్టును నాటేసరికి ఇంకా అక్కడి వరకు ఆగిపోయింది. బట్ అమావాస్యకు ఒకసారి కదిలిద్ది. అక్కడ నుంచి ఇది అమ్మజాన్ దర్గా. ఇది అమ్మాజాన్ దర్గాకైతే మనం ఆహ్, ఇది మొత్తం ఎడారి ఇక్కడ. ఆ ఎడారిలో ఆ బాబా దగ్గర నుంచి అమ్మాజాన్ దర్గా వరకు మనం ఆహ్, చెప్పులు లేకుండా నడుచుకుంటూ రావాలి. It was like అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా పీస్‌గా ఉండేదండి. ఇది మ- ఇన్- మనం ఎంతసేపు ఎంత చేసినా కూడా అది అసలు ఏం గుర్తురాదు. And from then onwards we just went back to our busy schedules అనమాట. మా పేరెంట్స్ వచ్చి మమ్మల్ని మళ్ళీ సూళ్ళూరుపేటలో వదిలేస్తే వాళ్ళు అక్కడ నుంచి మళ్ళీ వాళ్ళు రిటర్న్ బ్యాక్ అవ్వాలని చెప్పేసి వాళ్ళు అటు వెళ్ళిపోయారు. మేము అక్కడ నుంచి మళ్ళీ మేము మా జర్నీ మేము స్టార్ట్ చేసాము. అలా ఇంకా ఇన్ని తిరిగిన తర్వాత మాకు అసలే ఎంత బాడీ పెయిన్స్ ఎంత ఉన్నా కూడా దర్శనం బాగా జరిగింది. ఈ టైంలో మనకి ఇది జరిగింది ఇలా అని చెప్పేసి అది చెప్పుకుంటే లైక్ చాలా ఫ్రీ అండ్ మైండ్ రిలాక్స్గా ఉండిద్ది అనమాట. And again nature. So మీకు కనుక నా వీడియో నచ్చినట్టే please do like, share and subscribe. మీరు ఖచ్చితంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నా ఫీడ్స్ మీకు ఎప్పుడు మిస్ అవ్వవు అనమాట. So please be smiling always and enjoy the nature and everything. Bye bye.